నమస్తే, నేను ప్రశాంత్. kavitha brs పార్టీలో ఒంటరైపోయిందా, అసలు brs పార్టీతో అనుబంధం తీరిపోయిందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. ఏంటి సార్, ఇప్పుడు kavitha brs పార్టీలో ఒంటరైపోయిందా, లేదంటే ఇంకా brs పార్టీతో అనుబంధం తీరిపోయినట్టేనా?
సో కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే మన అమాయకత్వాన్ని లేదా మన చేతకందనాన్ని బయట పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే kavitha గారు ఇందిరా పార్క్ దగ్గర kcr గారికి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో నోటీసులు ఇచ్చారనే అంశం మీద నిరసిస్తూ ఆవిడ ధర్నాకి పిలుపునిచ్చారు, ఆందోళనకు పిలుపునిచ్చారు, ఆందోళన కార్యక్రమం చేశారు. ఆందోళన కార్యక్రమం చేసి ఆవిడ సింహం లాంటి వాడు kcr, ఆ సింహానికే మీరు నోటీసులు ఇస్తారా? తెలంగాణ తెచ్చింది kcr గారు, తెలంగాణ kcr గారు తేకపోతే అసలు నువ్వు సీఎం ఎక్కడ అయ్యి ఉండేవాడు అని రేవంత్ రెడ్డిని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ సింహం లాంటి వాడు kcr, ఆయన కాపాడటానికి అందరూ బయట రావాలి, ఆయన అంటే ఆయన నోటీసులు ఇవ్వటాన్ని తెలంగాణకి నోటీసులు ఇచ్చినట్టుగా భావించి మీరు అందరూ రావాలని పిలుపుని ఇస్తూ ఆయన మాట్లాడారు. అయితే అంత బాగానే ఉంది, ఆవిడ మాట్లాడారు, kcr పక్షాన మేము ఉన్నాము, నేను kcr కోసం పోరాడుతున్నాననే ఒక అభిప్రాయాన్ని ప్రజల మధ్యకి బలంగా తీసుకెళ్ళడానికి ఆవిడ ప్రయత్నం చేశారనేది క్లియర్గా అర్థమవుతుంది. విచిత్రంగా brs పార్టీ లీడర్లు ఆమె చుట్టూ ఎవరు లేరు. జనరల్గా brs పార్టీ కార్యక్రమం కదా అది.
అవును.
పోనీ kcr గారికి మద్దతు పలుకుతూ కదా ఆ కార్యక్రమానికి పిలుపునిచ్చింది, మరి brs పార్టీ లీడర్లు రావాలి కదా. ఒక్క లీడర్ లేరు అక్కడ, ఒక్కళ్ళంటే ఒక్క లీడర్ కనపడాల. ఆ చుట్టూ ఉంది ఆ తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు, మామూలు లీడర్లు. మరి brs పార్టీ ఆవిడకి మద్దతు ఇవ్వనట్ట ఇస్తున్నట్ట? ఆవిడ తెలియకుండానే ఆవిడ ఏకాకైపోయింది. brs పార్టీ నుంచి ఆవిడ ఏకాకైపోయింది. brs పార్టీతో ఆవిడకి సంబంధం లేదు అనేటువంటి అభిప్రాయం ఆ సమావేశం సందర్భంగా, ఆందోళన సందర్భంగా అర్థమైపోయింది జనాలకి.
ఇప్పుడు బయట మనకు వినిపించే టాక్ ఏంటంటే ఆమె వెనకాల ఇంకా 9 మంది ఎమ్మెల్యేలు, brs ఎమ్మెల్యేలు ఉన్నారు ఆమెతో పాటు అని చెప్పేసి ఇలా వినిపిస్తుంది. అంటే ఇదంతా ఒక రూమర్స్ అనుకోవచ్చా?
ఇప్పుడు 9 మంది ఎమ్మెల్యేలు ఉంటే అంత మద్దతు ఆమెకుంటే brs పార్టీ తరఫు నుంచి, మరి ఆవిడ brs పార్టీ కదా ప్రస్తుతం, ఆమెనేమో బహిష్కరించలేదు కదా, ఆమె తండ్రి kcr గారు కదా, మరి kcr గారు తండ్రి ప్లస్ brs పార్టీ చీఫ్, ఆయన కోసం ఆమె పోరాటం కదా అది. ఆవిడకి నోటీసు, ఆయనకు నోటీసులు ఇచ్చారు, అది కరెక్ట్ కాదు అనేటువంటి అభిప్రాయాన్ని బలంగా సమాజంలోకి తీసుకెళ్ళడానికి పెట్టినటువంటి కార్యక్రమం కదా అది. మరి brs పార్టీ వాళ్ళు రావాలి కదా, kcr గారి అభిమానులు రావాలి కదా, మరి ఎవరు కనిపించలేదు. 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని అంటే మరి ఆ 9 మంది అన్నా రావాలిగా. 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అని అనుకుందాం వచ్చినటువంటి రూమర్స్ ప్రకారం. ఆ 9 మంది ఎమ్మెల్యేలు కనిపించాలిగా, పోనీ ఆ 9 మంది కనిపించలేదు, ఆ 9 మందికి సంబంధించిన అభిమానులన్నా కనిపించాలిగా.
వాళ్ళు కనిపించలేదు కదా అక్కడ. ఆవిడ చేసినటువంటి ధర్నా చూస్తే కనుక ఆవిడకై ఆవిడే brs పార్టీ నుంచి నేను దూరం అవుతున్నాము అనేటువంటి సంకేతం తెలంగాణ సమాజానికి ఇచ్చేశారు. పోనీ ఆ సమావేశం పెట్టారు, brs పార్టీ కండువా కప్పుకున్నారు మీరు, పోనీ brs పార్టీకి సంబంధించినటువంటి నినాదాలు చేశారా? ఏమీ లేదు. brs పార్టీకి సంబంధించిన జెండా కూడా కనపడలే అక్కడ ఎక్కడ.
అదే ప్రశ్న వాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే ఇది తెలంగాణ జాగృతికి సంబంధించింది మాత్రమే, అందుకే తెలంగాణ జాగృతి తరపున తెలంగాణ జాగృతి జెండాలు మాత్రమే పెట్టాము మేము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
అంటే brs పార్టీ నుంచి విడిపోయినట్టేగా. Very simple. ఇప్పుడు ఈ క్వశ్చన్ వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ ఆన్సర్కి అంటే brs పార్టీతో మీకు సంబంధం లేదా, తెలంగాణ జాగృతి అనేటువంటి దుకాణాన్ని ఇంకో పెట్టుకున్నారా అనేటువంటి ప్రశ్న ఇమీడియట్గా వస్తుంది కదా. దానికి ఏం చెప్తారు? brs పార్టీని ఎందుకు పక్కన పెట్టారు? పోనీ తెలంగాణ జాగృతి తరఫున మేము పెట్టాము అని చెప్పి అనుకుంటున్నారు, చెప్తున్నారు. తెలంగాణ జాగృతి తరఫున అది పెడితే brs పార్టీ ఉండకూడదని ఏమైనా ఉందా? brs పార్టీ జెండా కనిపించకూడదని ఏమైనా ఉందా? brs పార్టీ టవల్స్ కనపడకూడదు అని ఉందా? brs పార్టీ రంగులు కనపడకూడదు అని ఏమైనా ఉందా? లేదుగా. మరి అక్కడ brs పార్టీ రంగు కనపడలేదు, brs పార్టీ సింబల్ కనపడలేదు, brs పార్టీ జెండాలు కనపడలేదు, brs పార్టీ టవల్స్ కనపడలేదు, ఏం కనపడలేదు కదా. అంటే వ్యూహాత్మకంగా చేసినటువంటి కార్యక్రమం కింద గమనించినటువంటి వాళ్ళకి కనిపిస్తుంది కదా. అంటే brs పార్టీతో డిటాచ్ అయిపోయారు kavitha గారు. ఆవిడకై ఆవిడే brs పార్టీతో నాకు సంబంధం లేదు అనేటువంటి సంకేతం బలంగా తెలంగాణ సమాజానికి తీసుకెళ్ళడానికి ఆ సమావేశం ఒక ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తుంది. అట్ the same time ఆవిడ kcr గారిని ఒక బలమైనటువంటి లీడర్ అని ఎలివేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడ ఫామ్ హౌస్లో ఉన్నటువంటి kcr గారు ఓడిపోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఏ ఒక్కరోజు ఆయన అసెంబ్లీకి రాలా. ఏదో ఒక రోజు వచ్చేసి వరుసగా 6 నెలల పాటు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే అనర్హత వేటు పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఏదో నామినల్గా వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోయారు తప్పితే ఏ రోజు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనాల. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన రోల్ పోషించాల. ఎందుకు పోషించలేదు? ఆయన సింహం అనుకుందాం kavitha గారు చెప్పినట్టు కొద్దిసేపు. మరి సింహం పోరాడాలి కదా. తెలంగాణ సింహం అనుకుందాం, ఈ తెలంగాణ సింహం పోరాడాలి కదా అసెంబ్లీకి వచ్చి, మరి ఎందుకు పోరాటలేదు? ఆయన ప్రతిపక్ష నాయకుడా లేకపోతే ఎమ్మెల్యేనా లేకపోతే మంత్రా ఇవన్నీ పక్కన పెట్టేసి పోరాటానికి పదవులు ఏం అవసరం లే, మరి ఎందుకు రావట్లేదు? kcr గారు ఒక సింహం లాంటాడు, ఆయన గుండె చాలా పెద్దది, అందుకే కాళేశ్వరాన్ని నిర్మించారని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు. కాళేశ్వరాన్ని చూసి ఆయన గుండెని చూడండి అని చెప్తుంది ఆవిడ. ఆ కాళేశ్వరం ఏమో పనిచేయట్లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ ఇప్పుడు కాళేశ్వరం మీద విచారణ అదే కదా. కాళేశ్వరం కట్టింది కరెక్టేను, కాళేశ్వరం డిజైన్ కరెక్టేను, కాళేశ్వరానికి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టింది సద్వినియోగం అవుతున్నాయి అని మీకు ధైర్యం ఉన్నప్పుడు మీరు చంద్రఘోష్ కమిషన్ ముందు ఎందుకు హాజరు అయ్యి మీరు సమాధానం చెప్పలేరు? అసలు ఆ కమిషన్ ముందు హాజరు అవడానికే ఇష్టం లేని విధంగా మీరు ధర్నాలు ఎందుకు చేస్తున్నారు?
నిజంగా కాళేశ్వరం కరెక్టు, 100కు 100% అది తెలంగాణ సమాజానికి అవసరం, తెలంగాణ సమాజానికి, తెలంగాణ పంటలకి, తెలంగాణ రైతులకు ఉపయోగపడుతుంది అనుకుందాం. అదే విషయాన్ని చంద్రఘోష్ కమిషన్ దగ్గర చెప్పచ్చు కదా. ఇప్పటికి ఎన్ని రోజుల నుంచి మీరు చంద్రఘోష్ కమిషన్ని పక్కకి పెట్టేసి నోటీసులు ఇచ్చినప్పటికీ మీరు ఎందుకు హాజరు కావట్లేదు అంటే ఆల్రెడీ ఇంజనీర్స్ చెప్పేది చెప్పారు, అధికారులు చెప్పేది చెప్పారు, kcr గారి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు kcr గారి దగ్గరికి వచ్చింది కాబట్టి ఇప్పుడు దాన్ని అదేదో kcr గారు తెలంగాణ సింహం అందుకే నోటీసులు ఇవ్వకూడదు, ఇదేమన్నా రాజ్యాంగమా? kcr గారు తెలంగాణ సింహం నోటీసులు ఇవ్వకూడదు, ఆయన ఏం చేసినా కానీ మీరు ఓకే అనాల్సిందే తెలంగాణ సమాజం అనే యాంగిల్లో ఆవిడ చెప్తున్నారు.
అంటే ఇప్పుడు kcr గారికి ఇవ్వకూడదు కానీ harish rao గారికి ఇవ్వచ్చు. తన
ఇప్పుడు అంతే కదా, హరీష్ గారికి ఇచ్చారు, ఈటల రాజేందర్ గారికి ఇచ్చారు, kcr గారికి కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆవిడ చెప్పేది ఏంది, ఆయన తెలంగాణ ఉద్యమకారుడు కాబట్టి ఆయనకు నోటీసులు ఇవ్వకూడదు, ఆయనకి చట్టం వర్తించదు, ఆయనకి న్యాయం వర్తించదు, చట్టం వర్తించదు, ఈ న్యాయస్థానాలు పనిచేయవు అని చెప్పదలుచుకున్నారు ఆవిడ. తెలంగాణ సింహం అని అంటున్నారు, ఓకే తెలంగాణ సింహం అనుకుందాం. తెలంగాణ పిత, జాతి పిత అంటున్నారు, ఓ అది కూడా అనుకుందాం, తెలంగాణ పిత అనుకుందాం. తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చింది ఆయనే అని అంటున్నారు. సరే కాంగ్రెస్ వాళ్ళు ఆయన తెచ్చి ఆయన తేలేదు, ఆయన వల్ల రాలేదని చెప్తున్నారు, అది వేరే విషయం, అది కూడా అనుకుందాం. తెలంగాణ తెచ్చింది కూడా ఆయనే అనుకుందాం. అయినంత మాత్రాన రాజ్యాంగానికి కట్టుబడి ఉండరా, చట్టానికి కట్టుబడి ఉండరా, ఉండడానికి అవకాశం ఏమన్నా కల్పించారా? ఆ విధంగా ఏం చెప్తున్నారు kavitha గారు అంటే ఆవిడ తన ఫాదర్ నుంచి వచ్చేటువంటి రాజకీయ చరిష్మాని ఏదో పొందాలి అనేటువంటి ఆలోచన ఆవిడ మాటల్లో కనిపిస్తున్నాయి. brs పార్టీలో ఇక ఉండేటువంటి పరిస్థితి లేదు అనేది కూడా ఆవిడకై ఆవిడే ఆ సమావేశం ద్వారా చెప్పేశారు. కాబట్టి ఇక ఈవిడ ఏకాకి అయిపోయినట్టే. ఆవిడేదో తెలంగాణ జాగృతి దుకాణం పెట్టుకుని పార్టీగా మారుస్తారా, లేకపోతే ఆవిడ పాదయాత్ర చేస్తారా, రాబోయే రోజుల్లో విడిగా పోటీ చేస్తారా అనేది ఇంకా ఆవిడ ఇష్టం. మొత్తం మీద ఇప్పటి వరకు ముసుగులో గుద్దులాటగా ఉన్నటువంటి ఈ వ్యవహారం కాస్త నిన్నటి సమావేశంతో స్పష్టమైంది, brs పార్టీతోటి ఈవిడికి సంబంధం లేదని. ప్లస్ ఆ ధర్నా చేసిన తర్వాత అట్లీస్ట్ kcr గారు పిలుస్తారని ఎక్స్పెక్ట్ చేశారంట ఆవిడ. kcr గారి నుంచి కనీసం పిలుపు కూడా రాలేదని చెప్పి అంటున్నారు brs పార్టీ వాళ్ళు. అలాగే జాగృతి ఆవిడతో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది చెప్తున్నారు ఎలాంటి పిలుపు రాలేదు, అసలు brs పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా పట్టించుకోలేదు దీన్ని, ఈ కార్యక్రమాన్ని అని చెప్పి చెబుతున్నారు. సో కాబట్టి ఏకాకి అయిపోయారు. ఇంకా brs పార్టీతోటి ఆవిడకి లింక్ తెగిపోయినట్టే మనం భావించాలి.
Thank you sir.
Thank you.